మనకి లాభ నష్టాలు మాట్లాడడానికి అసెంబ్లీలో డిస్కషన్ పెడితే కదా. నువ్వు కొట్టి తన్ని తగిలేస్తావు, బూతులు తిడతావు, ఇంట్లో వాళ్ళని తిడతావు, ఆడబిడ్డలను తిడతావు. అందుకని పట్టాదారు పుస్తకం మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి, అంత మాత్రాన పాస్పోర్ట్ మీద ఆయన ఫోటోలు వేయించుకోవట్లేదు కదా. నా హక్కు, నా ఆస్తి పత్రం మీద జగన్ ఫోటో ఎందుకు? నా పొలం దగ్గర నాకు రాళ్ళు నీ నీ ముఖంతో ఉన్న రాళ్ళు ఎందుకు పాతాలి? భవిష్యత్తులో కనుక రేపు పొద్దున మీకు ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మీరు ఇంకొకసారి వైసీపీకి ఓటేస్తే మీ ఆస్తులు గాల్లో దీపం పెట్టినట్టే గుర్తుపెట్టుకోండి. నిజంగా చెప్తాను, సరదాగా చెప్పట్లా. ఇసుక రీచ్లనే దోచేసిన వాళ్ళు ఈ ల్యాండ్ యాక్టింగ్ ఎలా అంటే ఎలా ఉంటుందంటే, ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే మనం అంటే వెళ్ళి ఇక్కడ స్థానికంగా ఉండే మనకి ఆర్ఓ దగ్గర, మనకి రెవెన్యూ వాళ్ళ దగ్గర చేయించుకోవాలి రిజిస్ట్రేషన్. వాళ్ళకు గుర్తింపు ఇస్తారంట అంతే. ఒక జెరాక్స్ కాపీ మనం ఒకరిని పడేస్తారు. రేపొద్దున మీ ఆడబిడ్డలకో, మీ చెల్లెళ్ళకో, మీ అక్కలకో పెళ్లిళ్ళు చేయాలి. వచ్చే బావగారి కోసం మనం ఏం చేస్తాం? ఇదిగోండి మా ఆస్తి పత్రం మా ఆడపడుచు లాంఛనాల కింద ఇవి ఇస్తున్నాం అని చెప్పి ఒక మనకి ఇది ఒరిజినల్స్ ఇస్తాం, మనం స్టాంప్ డ్యూటీ పేపర్లు ఇస్తాం. అవి ఉండవంట, జెరాక్స్ పేపర్ ఇస్తారంట. సార్ ఒక దానికి కుదరదు అనుకుందాం. రేపొద్దున మీకు కష్టం వచ్చింది, మీ నాన్నగారు మిమ్మల్ని ఎవరో కూర్చోబెట్టి పక్క ఊరికి పంపించాలి చదువుల కోసం, ఇంజనీరింగ్ పంపించాలి, లేదంటే డాక్టర్ చదివించాలి, లేదంటే కష్టాల కోసం ఒక ఒక ఫైనాన్షియల్ దగ్గర తాకట్టు పెట్టాలి. నేనే ఇన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు నా ఇల్లు తాకట్టు పెట్టానో నాకు తెలుసు. మొన్న నా భార్యకి నా బిడ్డలకి ఇచ్చేసే వరకు నేను నా ఇంటి పత్రాలు తాకట్టు పెడతానే ఉన్నాను బ్యాంకుల దగ్గర. మరి రేపు పొద్దున్న నేను తాకట్టు పెట్టాలంటే ఈ ఈ పద ఈ లెక్క ప్రకారం అయితే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? అసలు డాక్యుమెంట్స్ పట్టరు అంటారు. అసలు డాక్యుమెంట్స్ జగన్ దగ్గర ఉన్నాయండి, మా దగ్గర లేవంటే పోరా పోబో అంటారు, మనల్ని కూడా తిడతారు. ఇవన్నీ ఆలోచించండి మీరు. మన ఆస్తి పత్రాల మీద నెమ్మదిగా సైకప్ చేస్తున్నాడు జగన్ మనల్ని. నేను మీకు ఇచ్చేవాడిని, నేను రాజరికం, నేను మీకు ఇస్తున్నా, మీరు దేహి అనండి. మనం ఒకడి మోచేతి అంబలి తాగే బతుకులు కావు మనవి. మేడే రోజును చెప్తున్నా, ఒకడి మోచేతి కింద అంబలి తాగే బతుకులు కావు. కష్టమైన నష్టమైన నా కండను కరిగించైనా సరే కష్టపడి తింటాను తప్ప ఎవడో పడేసే మోచేతి అంబలి, జగన్ పడేసే మోచేతి అంబలికి మనకు అవసరం లేదు. నా ఆస్తి మీద నీ ముఖం ఏంటి? నా ఆస్తి మీద నీ హక్కు ఏంటి? రేపొద్దున దున్నేవాడిదే భూమి అనే ఒక నినాదం ఉండేది. ఇప్పుడు దున్నని భూమి ప్రతీది కూడా జగన్దే. దున్నని భూమి ప్రతీది ఇక్కడ తోట త్రిమూర్తులు గారికి వెళ్ళిపోద్దో, లేదంటే పిల్లి సుభాష్ చంద్ర గారి గారికి వెళ్ళిపోద్దో, ఎవరికి వెళ్ళిపోద్దో తెలీదు.
రేపు పొద్దున అన్నిటికంటే దారుణం ఏంటంటే, మీ స్థలాన్ని ఎవరైనా కబ్జా పెట్టారనుకుందాం. కబ్జా పెడితే మనం ఏం చేస్తాం? పోలీస్ స్టేషన్కి వెళ్తాం. పోలీస్ స్టేషన్ తేల తేలకపోతే కోర్టులో కేసేస్తాం. ఇప్పుడు కోర్టులో కేసు వేయడానికి లేదంట, మళ్ళీ వెళ్ళి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరే కూర్చోవాలంట. దానికి ఒక సపరేట్ బెంచ్ ఏర్పాటు చేస్తారంట. వాళ్ళు పోయి ఇద్దరు కలిసిపోతే మన ఆస్తి అంతే, గల్లంతు పోయింది, గాల్లో దీపమే. వెళ్తే ఎక్కడికి వెళ్ళాలి? హైకోర్టుకి వెళ్ళాలంట. హైకోర్టుకి వెళ్ళడానికి నేనే వంద సార్లు ఆలోచిస్తే ఇంత పెద్ద పార్టీ నడుపుతా. సగటు ఒక ఒక ఎకరం రైతు కానీ రెండు నూట యాభై గజాల స్థలం ఉన్న ఒక సగటు మనిషి కానీ వెళ్ళగలడా హైకోర్టు దాకా? మీరు ఆలోచించండి, ఇలా చేస్తున్నారు. అలాగే వచ్చిన వంద రోజుల్లోనే గంజాయిని సాగించే గుండాల మీద ఉక్కు పాదంతో నలిపేస్తాం, ఉక్కు పాదంతో. ముఖ్యంగా అంటే చట్టం ఎలా ఉంటుందంటే, ఈరోజు దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి తప్పించుకున్నామని అనుకోవచ్చు. ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన శిరోముండనం కేసే ఈరోజు వచ్చి మనకి దానికి కోర్టు శిక్ష వేసింది. బేసిక్ ఏంటంటే తన మన అని భేదం లేదు. మానవ హక్కుల ఉల్లంఘన ఎవరు చేసినా మంచిది కాదు. అలాగే జగన్ తోట త్రిమూర్తులు గారు మాట్లాడితే నేను కాపులకి అండగా నిలబడతానన్న వ్యక్తి నాయకుడు అంటారు కదా. మనకి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు నేను బీసీలకు నిలబడే నాయకులు అంటారు కదా. కోనసీమ పేరులో చాలా మంది ఎక్కువ శాతం మంది అమాయకుల మీద